హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 23వ కీర్తన సాధన చేద్దాం. హನುಮನ ಮತವೇ ಹರಿಯ ಮತವೋ, ಹರಿಯ ಮತವೇ ಹನುಮನ ಮತವೋ, ಹನುಮನ ಮತವೇ ಹರಿಯ ಮತವೋ, ಹರಿಯ ಮತವೇ ಹನುಮನ ಮತವೋ. ಹನುಮನು ಒಲಿದರೆ ಹರಿತಾನೊಲಿವನು, ಹನುಮನು ಮುನಿದರೆ ಹರಿ ಮುನಿವ. ಹನುಮನು ಒಲಿದರೆ ಹರಿತಾನೊಲಿವನು, ಹನುಮನು ಮುನಿದರೆ ಹರಿ ಮುನಿವ. ಹನುಮನ ಮತವೇ ಹರಿಯ ಮತವು, ಹರಿಯ ಮತವೇ ಹನುಮನ ಮತವು. ಹನುಮನು ಒಲಿಯಲಿ ಸುಗ್ರೀವನು ಗೆದ್ದ, ಹನುಮನು ಮುನಿದಕ್ಕೆ ವಾಲಿಯು ಬಿದ್ದ. ಹನುಮನು ಒಲಿಯಲು ಸುಗ್ರೀವನು ಗೆದ್ದ, ಹನುಮನು ಮುನಿದಕ್ಕೆ ವಾಲಿಯು ಬಿದ್ದ. ಹನುಮನ ಮತವೇ ಹರಿಯ ಮತವೋ, ಹರಿಯ ಮತವೇ ಹನುಮನ ಮತವೋ. ಹನುಮನು ಒಲಿದ ವಿಭೀಷಣ ಗೆದ್ದ, ಹನುಮನು ಮುನಿದಕ್ಕೆ ರಾವಣ ಬಿದ್ದ. ಹನುಮನು ಒಲಿದ ವಿಭೀಷಣ ಗೆದ್ದ, ಹನುಮನು ಮುನಿದಕ್ಕೆ ರಾವಣ ಬಿದ್ದ. ಹನುಮನ ಮತವೇ ಹರಿಯ ಮತವು, ಹರಿಯ ಮತವೇ ಹನುಮನ ಮತವು. ಹನುಮನು ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸ, ಪುರಂದರ ವಿಠಲನು ಹನುಮನುಲ್ವಾಸ. ಹನುಮನು ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸ, ಪುರಂದರ ವಿಠಲನು ಹನುಮನುಲ್ವಾಸ. ಹನುಮನ ಮತವೇ ಹರಿಯ ಮತವು, ಹರಿಯ ಮತವೇ ಹನುಮನ ಮತವು.
హరే శ్రీనివాస. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. పురందరదాసుల వారు అంటే ఇది నారదుల వారి వాణి. నారదుల వారే కలియుగంలో 600 సంవత్సరాల క్రితం కర్ణాటక సంగీత పితామహ శ్రీ పురందరదాసుగా అవతరించి ప్రపంచంలో సృష్టిలోనే ఎవరూ రాయలేనన్ని, కీర్తించలేనన్ని, పాడలేనన్ని కీర్తనలు పాడినటువంటి ఏకైక దాసులు వారు. 4,75,000 అంటే సామాన్యమైన లెక్క అది. అంచేత అన్ని విషయాలు, అన్ని రకాల సిద్ధాంతాలు లోకంలో ప్రతి ఒక్కరికి, ప్రతి వాళ్ళకి అవసరమైన సమస్త జ్ఞానాన్ని బోధించినటువంటి మహానుభావులు పురందరదాసులు వారు. ఈ కీర్తనలో హనుమంతుడి యొక్క మతం, హనుమంతుడి యొక్క మతం అంటే వాయుదేవుల వారి యొక్క మతం. వాయుదేవుల వారు ఏం చెప్తే శ్రీమన్నారాయణమూర్తి దాన్ని అంగీకరిస్తాడు. ఇక అవతారత్రయానికి వచ్చినట్లయితే వాయుదేవుల వారు త్రేతాయుగంలో హనుమంతుడిగా అవతరించారని అందరికీ తెలుసు. రామచంద్రమూర్తికి ఒక రకంగా హనుమంతుడు పర్సనల్ సెక్రటరీ లాగా. ఎందుకంటే ఎవరినైనా అనుగ్రహం చేయాలన్నా, ఎవరైనా దండించాలన్నా రామచంద్రమూర్తి హనుమంతుడి వైపు చూస్తాడు. ముఖ్యంగా హనుమంతుడి యొక్క సలహా మేరకే రామచంద్రమూర్తి అనుగ్రహమైన ఆగ్రహమైన చూపిస్తుంటాడు. రామాయణంలో చూస్తే హనుమంతుడు లంకానగరం వెళ్ళొచ్చిన తర్వాత ఆయన విభీషణుణ్ణి గొప్పగా పొగిడాడు రామచంద్రమూర్తి దగ్గర. అలాగే రావణాసురుడి యొక్క ప్రవర్తనను దాని గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది. తద్వారా విభీషణుణ్ణి అనుగ్రహం చేశాడు, రావణాసురుణ్ణి అంతమొందించాడు. అదే హనుమంతుడి యొక్క మతం. హనుమంతుడు నవవ్యాకరణవేత్త, వజ్రదేహి, కామరూపి, అతి బలవంతుడు, అతి జ్ఞానవంతుడు, సంపూర్ణ జ్ఞానం కలిగినటువంటి మహానుభావుడు. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని చక్కగా విశ్లేషించి చెప్తాడు. అందుచేతనే రామాయణంలో ఆంజనేయుడు ఆ యొక్క లంకానగరం వెళ్ళొచ్చిన తర్వాత సమస్తము పరీక్షించిన తర్వాత ఆయన ఎవరిని అనుగ్రహం చేయాలనుకున్నాడో అది రామచంద్రమూర్తికి స్వయంగా చెప్పాడు. ఎందుచేత అంటే విభీషణుడు రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి శరణు కోరినప్పుడు అందరూ వ్యతిరేకించారు. అక్కడ ఉన్నటువంటి సుగ్రీవుడితో సహా అంగదుడు కానీ, నలుడు కానీ, నీలుడు కానీ, జాంబవంతుడు కానీ దాదాపు అందరూ వ్యతిరేకించారు. ఎందుచేతంటే సాక్షాత్తు రావణాసురుడి యొక్క తమ్ముడు ఆయన, శత్రుపక్షం వాడు. కానీ ఒకే ఒక్క వ్యక్తి ఆంజనేయుడు విభీషణుణ్ణి గొప్పగా పొగిడాడు. ఎందుకంటే చాలా ధైర్యంగా, రావణాసురుడు అంటే ముల్లోక విజేత, అతని ముందు సభలో నిలబడి హనుమంతుడి పక్షం మాట్లాడాడు, రావణాసురుడికి వ్యతిరేకంగా మాట్లాడాడు. దూతగా వచ్చిన వాడిని చంపడం అనేటువంటిది ధర్మశాస్త్ర విరుద్ధం. అందుచేత అంతగా నీకు ఆగ్రహం ఉన్నట్లయితే అతని యొక్క అంగమును ఏదన్నా వికల్పం చెయ్యి, అలాగే గుండు చెయ్యి, జుట్టు గొరిగించు, ఏదైనా ఒక అంగమును దూరం చెయ్యి అని చెప్పినప్పుడు రావణాసురుడు వానరులకు వాలము చాలా ముఖ్యం కాబట్టి ఆ తోకను కాల్చమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి రావణాసురుడి యొక్క ఆ మాట ఆంజనేయుడు గమనించాడు. అందుచేత సభలో ధైర్యంగా మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి విభీషణుడు. అది రామచంద్రమూర్తికి తెలపడం జరిగింది. కాబట్టి హనుమన మతవే హరియ మత, హనుమంతుడి యొక్క మాట, మతం, సిద్ధాంతం, పలుకు, దాన్ని ఏదైతే హనుమంతుడు పలుకుతాడో దాన్ని రామచంద్రమూర్తి అంగీకరిస్తాడు. కాబట్టి అదే ఆయన మాటగా, ఆయన మతంగా, ఆయన సిద్ధాంతంగా మారుతుంది. కనుక హనుమంతుడి యొక్క మతం హరియ మతం అంటే అది సమ్మతం. హనుమంతుడి మతం అనేటువంటిది అందరికీ సమ్మతమైనటువంటిది. కాబట్టి అలాగే హరి యొక్క మతం హరికి సమ్మతమైంది, హనుమంతుడికి సమ్మతం. కాబట్టి ఆ రీతిగా హనుమంతుడు అద్భుతంగా చెప్పినటువంటి విషయం ఈ కీర్తనలో మనం చూస్తాం. హనుమను ఒలిదరే, ఒలియోన అంటే అనుగ్రహం చేయటం. హనుమంతుడు కనుక ఎవరినైతే అనుగ్రహం చేస్తాడో హరి తా ఒలివను, శ్రీమన్నారాయణమూర్తి అంటే రామచంద్రమూర్తి ఆయన అనుగ్రహం చేస్తాడు. హనుమంతుడు ఎవరి పైనైతే అనుగ్రహం చూపిస్తాడో వారిని రామచంద్రమూర్తి అనుగ్రహం చేస్తాడు. హనుమను మునిదరే, హనుమ కనుక వ్యతిరేకించినట్లయితే హరి కూడా వ్యతిరేకమే. హరి మునివ, హరి కూడా వ్యతిరేకిస్తాడు. దానికి మనం కిష్కింధాకాండలో చూడవచ్చు. హనుమను ఒలియలు, హనుమంతుడు అనుగ్రహం చేయగా సుగ్రీవను గెద్ద, సుగ్రీవుడి గురించి రామచంద్రమూర్తికి హనుమంతుడే పరిచయం చేశాడు. కాబట్టి ఆయన గురించి, ఆయన కష్టాల గురించి, ఆయన ఇబ్బందుల గురించి, వాళ్ళ యొక్క దుర్మార్గం గురించి అంతా కూడా సవిస్తరంగా చెప్పడం జరిగింది. హనుమంతుడి యొక్క పలుకులు విన్న తర్వాత హనుమంతుడు సుగ్రీవుణ్ణి మంచిగా గొప్పగా చెప్పాడు. కాబట్టి హనుమను ఒలియలు హనుమంతుడు అంగీకరించగా, అనుగ్రహం చేయగా సుగ్రీవుణ్ణి గెలిపించాడు రామచంద్రమూర్తి. సుగ్రీవును గెద్ద. హనుమను మునిదకే హనుమంతుడు వ్యతిరేకించగా వాలియు బిద్ద, బిద్ద అంటే పడ్డాడు, అంటే మరణించాడు. కాబట్టి రామచంద్రమూర్తి వాలిని చంపే ముందు హనుమంతుడి యొక్క అంగీకారం ఆయన యొక్క మాటను తీసుకున్నాడు. కాబట్టి ఎప్పుడైతే హనుమంతుడు వ్యతిరేకించాడో, ఎందుకంటే వాలి చాలా దుర్మార్గం చేశాడు, ఆ దుర్మార్గాన్ని హనుమంతుడు వ్యతిరేకించాడు కాబట్టి రామచంద్రమూర్తి కూడా వ్యతిరేకించాడు, వాలిని సంహారం చేశాడు. హనుమను ఒలిద అంటే హనుమంతుడు సమ్మతించాడు కాబట్టి విభీషణ గెద్ద, విభీషణుడు గెలిచాడు. గెద్ద అంటే గెలిచాడు. ఎందుకంటే రామచంద్రమూర్తి దగ్గర విభీషణుడి గురించి మంచిగా చెప్పడం జరిగింది కాబట్టి హనుమంతుడు అంగీకరించిన కారణం చేత విభీషణుడు గెలవడం జరిగింది. హనుమను మునిదకే హనుమంతుడు వ్యతిరేకించినటువంటి కారణం చేత రావణ బిద్ద, రావణాసురుడు బిద్ద అంటే పడ్డాడు, పడ్డాడంటే కింద పడ్డాడు, అంటే ఆయన మరణించాడు. కాబట్టి హనుమంతుడు ఆయన యొక్క అంగీకారము, ఆయన అనుగ్రహము చాలా ముఖ్యం. హనుమను పురందర విఠలన దాస, హనుమంతుడు పురందర విఠల అంటే పాండురంగుడు, రామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, నరసింహస్వామి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారాలే. కాబట్టి హనుమంతుడు పురందర విఠలుని యొక్క దాసుడు, పురందర విఠలుడు పాండురంగుడి యొక్క దాసాను దాసుడు హనుమంతుడు. మరి పురందర విఠలను హనుమనోళ్ళు వాస, కాబట్టి పురందర విఠలుడు అంటే శ్రీమన్నారాయణమూర్తి అంటే శ్రీరామచంద్రమూర్తి హనుమ హృదయంలో నివాసం ఉండేటువంటి వాడు. అందుకనే లోకానికి చూపిస్తాడు కదా పట్టాభిషేకం అప్పుడు చిట్ట చివర యుద్ధరంగం అంతా అయిన తర్వాత అయోధ్య నగరం చేరిన తర్వాత హనుమంతుడు తన హృదయ కుహరంలో శ్రీరామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, సీతమ్మ వారిని హృదయంలోనే అందరికీ దర్శింపజేశాడు. కాబట్టి పురందర విఠలను అంటే పాండురంగడు అంటే శ్రీమన్నారాయణమూర్తి అంటే శ్రీరామచంద్రమూర్తి హనుమనోళ్ళు వాస, హనుమంతుడి హృదయంలో నివాసం ఏర్పరచుకుని ఉన్నాడు. అంటే హనుమంతుడు శ్రీరామచంద్రమూర్తిని, భగవంతుడిని హృదయ కుహరంలో నివాసం ఉంచాడు. అంటే ప్రతి ఒక్కరి హృదయంలోనూ నారాయణమూర్తి ఉంటాడు. ప్రతి జీవిలోనూ నారాయణమూర్తి లేనిదే ఏ జీవికి జీవితమే లేదు. కాబట్టి భక్తుడైనటువంటి హనుమంతుడి యొక్క హృదయంలో శ్రీమన్నారాయణమూర్తి వాసం చేస్తున్నాడు. కాబట్టి హనుమంతుడి యొక్క మతం, హనుమంతుడి యొక్క మతం అంటే హనుమంతుడి యొక్క అంగీకారం, హనుమంతుడి యొక్క అనుగ్రహం ఎవరిపైన అయితే ప్రసరిస్తుందో వాళ్ళను నారాయణమూర్తి, రామచంద్రమూర్తి అనుగ్రహం చేస్తాడు. అందుచేతనే ప్రతి ఒక్క దేవాలయంలో హనుమంతుడి విగ్రహం, శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఎదురుగా నిలబడి నిరంతరము ధ్యానిస్తూ, సేవిస్తూ, భజిస్తూ, పూజిస్తూ, నమస్కారం చేస్తూ ఉంటాడు. ఎందుచేత అంటే ప్రతి వాళ్ళు ముందుగా హనుమంతుడికి మొక్కాలి. ఎందుకంటే మన జీవితం మన మనసులో హనుమంతుడి యొక్క అనుగ్రహంతోనే మనం అందరం కూడా నిలబడి ఉన్నాం, మాట్లాడుతున్నాం, పాడుతున్నాం, చెలిస్తున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క క్రియకు కూడా హనుమంతుడే చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఎందుకంటే ఆయన వాయుదేవుడి యొక్క అవతారం కాబట్టి వాయుదేవుడి యొక్క అనుగ్రహం లేనిదే ప్రపంచంలో, సృష్టిలో ఏ మానవుడు లేడు, ఎవరూ లేరు, ఏ జీవి లేరు. కాబట్టి ముఖ్యంగా మనం ప్రార్థించాల్సినటువంటిది హనుమంతుడి యొక్క అనుగ్రహం కోసంగా. మన అదృష్టం, మనం రెండుసార్లు ఆంజనేయ స్వామి వారి యొక్క 108 కీర్తనలు మంత్రాలయంలో, అలాగే 108 కీర్తనలు ఆ ఉడిపి క్షేత్రంలో పారాయణం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా హనుమంతుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగింది. కనుకనే మనము మాత్రమే ఇన్ని కీర్తనలు ఇంత అద్భుతంగా గానం చేసే అవకాశం వాయుదేవుడి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండడం చేతనే మనం అందరం కూడా ఆ అన్నిసార్లు కూడా, ఎన్నిసార్లు అనుకున్నామో అన్నిసార్లు కూడా ఆ కీర్తనలను కూడా గానం చేయడం జరిగింది. అంటే మనందరికీ కూడా వాయుదేవులు వారి సంపూర్ణ అనుగ్రహం ఉంది, కలిగి ఉన్నటువంటి వాళ్ళం మనం అందరం కూడా. కాబట్టి మనం అందరం కూడా చాలా అదృష్టవంతులం, హనుమంతుడి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులైనాం. హరే శ్రీనివాస.